ఆ దేవాతి దేవా ఓ కదరి దేవా, ఆ దేవాతి దేవా ఓ కదరి దేవా, ఆనుదినము నీ పూజ చేసేమో స్వామి మా పాలిట దేవా.
ఆ ఓ
ఆ ఓ
కదరీ కోవెల నరసింహ స్వామి,
ఆ కదరి కోగిల వేలే నరసింహ స్వామి,
మదిలోన నీ పూజ చేసేను స్వామి మాయన్న గారు.
నా మదిలోన నీ పూజ చేసేమో స్వామి మా పాలిట దేవా. ఆ ఓ కరుణించవా కాపాడవా కాపాడే దేవాతి దేవా గురు రాఘవేంద్ర,
మాయల కాడ మదలేటి స్వామి,
ఆ మాయల కాడు ఆ మదలేటి స్వామి,
మదిలోన నీ పూజ చేసేను స్వామి మాయన్న గారు.
నా మదిలోన నీ స్మరణ చేసేమో స్వామి మాయన్న గారు.
ఆ ఓ
ఆ ఓ
ఆ పెదవో బోలేసా సినవో బోలేసా,
గోవిందా పెదవు బోలేసా చినవో బోలేసా,
అవును తల్లి. మదిలోన నీ పూజ చేసేను స్వామి మాయన్న గారు.
నా మదిలోన నీ పూజ చేసేమో స్వామి మాయన్న గారు.
ఆ ఓ
ఆ ఓ
ఆ ఏడు కొండల వేలేటి వాడ,
నా ఏడు కొండల వేలే వెంకన్న స్వామి,
మదిలోన నీ పూజ చేసేను స్వామి మాయన్న గారు.
ఆనుదినము నీ సేవ చేసేమో స్వామి ఓ దేవా దేవా.
ఆ ఓ
ఆ ఓ ఆ ఓ
జయలక్ష్మీ రమణ గోవింద.
గోవిందో.
కొండమ్మ దేవి వచ్చానమ్మ ఈ స్థానములకు కొండమ్మ బామ
ఆ కొండమ్మ బామ విడలేనమ్మా, ఆ స్థానములకు కొండమ్మ దేవి విడలేనమ్మా.
పట్టు సీరాలు కట్టినది కొండమ్మ దేవి పట్టంచు
అబ్బబ్బా. ఆ బంచు చీరాలు కొట్టేనమ్మా కొండమ్మ దేవి బంచు రైకాలే తొడిగేనమ్మా.
కళ్ళకు గజ్జల కట్టినది కొండమ్మ దేవి గల్లు
అబ్బా. అవురా కాళ్ళకు గజ్జల కట్టేనమ్మా కొండమ్మ దేవి గల్లు గల్లు నా వస్తుందమ్మా.
నున్నగా తల దువ్వినది కొండమ్మ దేవి లూపాయ.
అబ్బా. అవునా నున్నగా తలా దువ్వేనమ్మా కొండమ్మ దేవి నువ్వుగా యాజడలే వల్లేనమ్మా. అబ్బబ్బబ్బా. అవునమ్మా. అబ్బబ్బా.
నాయన తలారి.
ఆ ఉగాది పండగత్తా నేను ఊరికి పోతానత్తా, నేను ఊరికి పోతానత్తా, నన్ను పంపి మేనత్తా.
నన్ను పడుకోతావే నాటి కాడ.
నన్ను అవడగా తామే నగనాతి కోడలా,
నీ మొగుణ్ణి నీ మొగుణ్ణి నీ మొగుణ్ణి ఎడికి పోవే నా ముద్దుల కొండ.
నీ మొగిన్ని ఒడిగి పోవే నా ముద్దుల కొండమ్మా.
ఏ ఉగాది పండగత్తా నేను ఊరికి పోతాను,
అవురా ఉగాది పండగత్తా నేను ఊరికి పోతానత్తా,
ఊరికి పోతానత్తా నన్ను పంపమేనత్తా.
నేను ఊరికి పోతానత్తా, నన్ను పంపి మేనత్తా.
ఏ నన్ను పడుకోతావే నాకు నాటి కాడాల.
ఏమే నన్ను అవడగా తామే నగనాతి కోడలా, నీ మొగిన్ని నీ మొగిన్ని నీ మొగిన్ని ఒడిగి పోవే నా ముద్దుల కోడలా, నీ మొగిన్ని ఒడిగి పోవే నా ముద్దుల కోడలా.
ఏ ఉగాది పండగత్తా నేను ఊరికి పోతాను,
ఉగాది పండగత్తా నేను ఊరికి పోతానత్తా,
ఊరికి పోతానత్తా నన్ను పంపమేన.
నేను ఊరికి పోతానత్తా, నన్ను పంపేమే మేనత్త పోయొస్తావా పాకలవా.
పోలో స్టాపు పోవచ్చు, డక్కల డావు పుణ్యమొచ్చు. అమ్మా పరందమ్మ పరమాత్మ లే మళ్ళీ యాడున్నావురా?
అప్పయ్యా
బాగుండవా అమ్మా?
తలారి నాయనా నేను బాగున్నాను అప్పయ్యా, నువ్వు బాగుండవా తలారి?
తల్లి బాగుండవు అమ్మా? యాడు బాగున్నానులేమ్మో.
ఎల్ తలారి?
సాయంకాలం ఆరు గంటల దాకా బాగుండా, ఏడు గంటల ఆయా పుట్టుకు మన పాయనే కెండ్లో రెయ్యంతా పుట్టుకులాడేదే సరిపోతుంది.
అవను ఏంటి అప్పయ్యా? ఎల్రా ఏంది?
బాత్రూమ్ అప్పయ్యో యాడున్నావమ్మా?
నీ ఎదుర్కొనే ఉన్నాను అప్పయ్యా, నీ ముందర ఉన్నాను తలారి.
నా ఎదురుంగున్నావే, నా ముందరున్నావే.
అవును నాయనా.
నా తల్లి నా బంగారమే మాయమ్మే. యాలమ్మ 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 ఇంత సన్నగా అయిపోయిండు.
హే, అది మైక్ స్టాండ్ why.
Mic stand ఎడితో బుట్ట బుట్టుగా ఉంటే
అవును, హే, మాట్లాడే మైక్ అది
మైక్ అమ్మ మూత అనుకుంటే బుట్టగా ఉంటే.
కాదప్పా.
అమ్మా ఎవరికేం పాపం చేసింటు?
తలారి ఏమో అప్పయ్యా,
మా మా అన్నదమ్ములకేమో తప్పు చేసినా, మా ఆడబిడ్డలకేమో తప్పు చేసినా, మా బాబా మరుదులకేమో తప్పు చేస్తున్నా, ఎవరికి తప్పు చేస్తున్నాను భగవంతుని నాకు కళ్ళు పీకు.
ఏమో తలారి. అదేమిటప్పయ్యా? ఏమో
ఏడుండవా?
నీ ఎదుర్కొనే ఉన్నాను అప్పయ్యా, బాగున్నాను తలారి.
బాగుండవా? ఏడు దింగా చిక్కనే లేదా? బాగుండవా?
బాగున్నాను అప్పయ్యా.
మా నా పెండ్లాం బిడ్డలకి ఏమైనా తప్పు చేస్తున్నా?
ఏమో తలారి?
నా పె ఫస్ట్ పెండ్లాం బాగుండాలని, నా పెండ్లాముకు నొప్పి కాకూడదని మా ఇంకిద్దరిని కట్టుకుంటే ఇంకా ఇద్దరిని కట్టుకో చచ్చిపోయినప్పుడు నలుగురు అక్కడ ఎత్తుకొని పోయి పారేసరాని.
అవును తలారి.
ఎవరు? నా పెండ్లాం బిడ్డలకి ఏమని తప్పు చేసినా, మా అన్నదమ్ములకి ఏమని తప్పు చేసినా?
ఏమో అప్పయ్యా, ఏమో తలారి.
మాకు చూడమా, మేము ముగ్గురు అన్నదమ్ముల్లో ఇద్దరికి రెండు ఎకరాలు రాసి చేసినాను.
నిజమా అప్పయ్యా?
ఇంక నాలుగు ఎకరాలే నేను తీసుకోండి.
ఎలా?
మా అన్నగారికి ఏమని తప్పు చేస్తున్నా?
ఏమో తలారి.
ఎవరికి తప్పు చేస్తున్నాను భగవంతుని నా కండ్లు ఆడుండవా?
నీ ఎదురుగా ఉన్నాను అప్పయ్యా, బాగున్నాను నాయన.
బాగానే ఉండవా? యాళ్ళ చేతులు ఇట్లా అడ్డం పెడతావా? ఎడదా మగవాళ్ళ బాధలు అర్థమే చేసుకోరమ్మా ఈ ఆడోళ్ళ. ఏమో నీ మగ ముట్టుకున్నామన్న ఆశ, చూసే భాగ్యంలో నీ మగ మట్లు ముట్టి తల్లే.
నా మొగం అప్పయ్యా, నా మొగమ తలారి. ఏది నీ చేతులు అప్పయ్యా?
ఏది నీ మగమ్మ యాడు
ఇదే
ఇది? అమ్మా మా నువ్వు పాల్గొండ పురపట్నంలో మహాపతివ్రత అంటనే, నీకు రోగాలు గుణాలు చేసే శక్తి ఉండదంటనే, నువ్వు కానీ నెత్తిని చేపెడితే రోగాలు వస్తాయంటనే,
అవునప్పయ్యా. లే
రోగాలు పోతాయా? నీ చేతికే శక్తి ఉంటే, నీకే కానీ బొక్కుతుంటే, నువ్వు పతివ్రత అయితే నీ చెయ్యి ఎత్తి నన్ను ఎత్తిన పెట్టి నా కళ్ళు తెప్పించు.
అవును తలారి. అవునప్పయ్యా. నిజము నాయనా.
నాకు కానీ కళ్ళు వస్తే నువ్వు పతివ్రత, నాకు కానీ కళ్ళు రాకపోతే నువ్వు పతివ్రత కాదు.
అలాగనే తలారి. సరే అప్పయ్యా. అదేం మాట అప్పయ్యా.
చూపించు నీ పతివ్రత నువ్వు చూపించు.
అలాగనే తలారి. ఆహా గోవింద నారాయణ వైకుంఠ వాస
గోవిందా ఏయ్
ఏం రా వచ్చినా ఉండేటు పైన
వచ్చింది చూడరా.
ఆహాహా వచ్చేసిరా. ఏంద్ర దెయ్యం ఇడుగుచ్చింది. ఆహా సుర్రా సుర్రా ఆయమ్మ నెత్తిని చేయి పెడతానట్లు రెండు కండ్లు వచ్చినాయంటే మీ అమ్మ పెడితే వచ్చింది, మా అమ్మ పెడితే వచ్చింది, మన సన్నాళ్ళమ్మ గారు పెడితే వచ్చేది తప్ప.
అబ్బా
నెత్తిని చేయి పెడుతున్నట్లు రెండు కండ్లు వచ్చిందంటే అమ్మ భక్తి చూడు. అట్లా భక్తి ఉండాలంటే శక్తి ఉండాల, అట్లా శక్తి ఉండాలంటే భక్తి ఉండాల, శక్తి భక్తి రెండు ఉండాలంటే సాయంకాలం ఆరు గంటల కంటే ఇలా సాంబ్రాన్ని కడ్డీలో సుర్రా నెత్తిని చేయి పెడుతున్నట్లు రెండు కండ్లు వచ్చినాయంటే సుర్రా. ఏమ్మా ఇంతింతలా ఉండాయే, ఏం ఇంతలా ఉండాయే సొమ్ములో?
మెల్లే పాయ.
సొమ్ములా అంత బంగారు అప్పయ్యా, అంత ప్యూర్ గోల్డ్ నాయనా, Pure gold.
అంత బంగారే, ప్యూర్ గోల్డ్. సుర్రా ఆడోళ్ళు అన్నాక అంతంతలా ఉండాల.
నిజమప్పయ్యా.
అవే ఆడోళ్ళకి అందమా? నీ పెన్లు అమ్ముకున్నాయి, నా పెన్లు అమ్ముకున్నాయా, మేము అమ్ముకున్నాయా, మా అమ్ముకున్నాయా? మన ముక్కు పుల్లు ఉంటే అమ్ముకొని తగేసిండ్రు దొంగమ్మ నా పెన్లమ్మ. అదే ఆడదు ఒకట్లా ఒకటి లావుగా ఉంది, ఒకటి సన్నగా ఉంది.
ఏంటి అప్పయ్యా?
ఇది లావుగా ఉంది, సన్నగా ఉంది.
తలారి, ఇది కంఠహారము, ఇది చంద్రహారము, ఇది మంగళసూత్రం అప్పయ్యా.
కంటారము, చంద్రారము, మంగళ్యము.
మాంగళ్యం.
ఓ చెల్లూరు తేరులా కదా తీసుకొని అది నాకు అర్థమయ్యా.
తేరుకు పోయింది అప్పయ్యా నేను. ఇంకేడా?
ఓ గడిదిన పర్సులా
ఆడ కూడా కాదప్పయ్యా.
ఆడకాదే నాకు తెలుసా.
కాదు. ఇంకేడా?
చేలూరు ఫ్యాన్సీ స్టోర్లా,
నేను ఇప్పుడు ఆడప్పుడు అక్కడ పోనే పోనప్పయ్యా.
బాగేపల్లి ఫ్యాన్సీ అంత బంగారే.
ఆడ కూడా కాదు తలారి, అంత బంగారే.
మా యా ఎంత పడి బంగారు?
లక్ష యాభై వేలు అప్పయ్యా.
లక్ష యాభై.
అవును తలారి.
ఓ మున్నూరు రూపాయలు ఇంటికాడికి తెచ్చిస్తారు మీషో వాళ్ళు.
ఎవర్రా
లక్ష యాభై వేలు అంటే లక్ష యాభై వేలు. బాగుండవమ్మా?
తలారి? నేను బాగున్నాను అప్పయ్యా, నువ్వు బాగుండవా తలారి?
ఏడ బాగున్నానులేమ్మ, లూజ్ అయిపోయింది నా ప్యాంట్ లూజ్ చూడు.
ఎల్రా, ఏమైందప్పా?
లాడీదారు నా పెన్లాం లంగా లాడీదారం కొట్టుకున్నాను.
వస్తాను చూడప్పా.
లాడీ దారం కుట్టించుకో ఇరవై రూపాయలకి.
ఓహో నాటకం వాళ్ళు వస్తారని చిల్లర చేసుకున్నాడు పెట్టుకున్నాను మా అన్న పాపం.
నిజమే
నా కడుపు మండేది స్వామి.
అభిమానం కడుపు మండ.
సరే నువ్వు పోయేదవల్ల పదిలే సిక్కల్లా అని కోరుకుంటాలే నేను. పోయేదవల్ల పదిలే సిక్కల్లా.
నువ్వు అట్లాడ మాట్లాడలేదురా.
ఏ తెల్లారుతుంది ఆ పెద్దయ్యా?
తలారి, మాటలు మర్చి ఉన్నాము గాని ఈ దేవసభకు నన్ను పిలిచిన వారు ఎవరప్పయ్యా?
అవ్వా ఆహా అవి బాగేపల్లి ఎమ్మెల్యే సుబ్బారెడ్డి పిలిచి పోయేసి రాపా.
ఎల్రా?
ఏమో ప్రీపే నిందలు చేసి ఫీలింగ్లో ఉన్నాడంట.
నేను పోనప్పయ్యా.
నేను పిలిచిండేది సుబ్బారెడ్డి కాదా, నీ ప్రాణేశ్వరుడు చిన్నాగిరెడ్డి.
అమ్మ మొగ్గు నీసి పెట్టేసి పది దినాలు ఏమైంది నా సౌత్ కరువులో ఉన్నట్లుందన్న.
తలారి మా రెడ్డి వారు పిలిచారు తలారి.
మా అవునమ్మా.
ఎక్కడున్నారప్పయ్యా?
అగ్గ నోరు తెరుచుకున్నాడు చూడండి మొగుడు. ఇడే టోపేసి రాపు వచ్చింది, తినేది రా, తిని వస్తుంది రా అమ్మ. అయిపోయా కదా అగ్గాడా అద్దాడా
అన్నయ్యా అయిపో మా అన్నయ్య అప్పయ్యా.
అయిపో కదా.
ఆయప్ప కూడా కాదు.
ఎట్లుంటాను నీ మొగుడు?
మా రెడ్డి వారంటే ఆరడుగుల అందగాడు, కోరమీసమున్న రెడ్డి, ముప్పై మూడు గ్రామాలకు మన సూపరెడ్డప్ప, చిన్న ఆగిరెడ్డి అని పేరు పొందినాడు తలారి.
అందగాడు, రెడ్డి, మున్సూప్ రెడ్డి. అట్లా క్వాలిటీలు ఉండే మగోడు కూడా ఒకడు.
ఎవరప్ప?
అగ్గ షోలో పుల్లు పెట్టుకున్నాడు చూడు పెద్దయ్య.
లే తలారి.
రా వచ్చింది అమ్మ. ఓ ఆయన రాపా వెళ్ళరా ఆయన రానిలేనా రా వచ్చింది అమ్మ.
అయిపో మా తాత అన్నప్పయ్యా.
అద్దాల మేడలు అన్నాడు తల్లి.
తలారి మా రెడ్డున్న దాల్మిడకలను బయలుదేరదమ్మా తలారి.
ఆహా అలాగేనమ్మా.
హలో.